Hi, hello, welcome to my channel with SnehaManoj. ఈరోజు నేను మీకు నా ఫేవరెట్ ప్లేస్ అయిన రాజమండ్రిని చూపించబోతున్నాను. నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. సో నాతో పాటు మా రాజమండ్రిని చూపిస్తాను, వచ్చేయండి. ఇదే దేవీ చౌక్. దసరా వచ్చింది అంటే నవరాత్రి 9 డేస్ ఇక్కడ అస్సలు ఖాళీగా ఉండదు. సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయి అండ్ చాలా ప్లేసెస్ నుండి జనాలు పూజ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ న్యూ కరాచీ స్వీట్స్ చాలా ఫేమస్. ఇంకా రెయిన్బో స్టూడియో అయితే మా ఇంట్లో పాస్పోర్ట్ సైజ్ ఫోటో నుంచి ఫ్యామిలీ ఫోటో వరకు ఇక్కడే. ఇంకా మనం గోకవరం బస్ స్టాండ్ రోడ్డుకి వచ్చేసాం. ఇది Rajahmundry 1 town police station. ఆ తర్వాత వచ్చేది రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్. ఇది న్యూ బిల్డింగ్ అండి. మా చిన్నప్పుడైతే ఇలా ఉండేది కాదు. మా రాజమండ్రిలో డీమార్ట్, స్పెన్సర్స్, బెస్ట్ ప్రైస్ ఇవేమీ రాకముందు అందరం ఈ రిలయన్స్ స్మార్ట్లోనే తిరిగేవాళ్ళం. ఇంకా ఇక్కడ పుష్కర్ ప్లాజా అని ఒక స్ట్రీట్ కూడా రెడీ చేస్తున్నారు. ఈ ఫోటో స్పాట్ రాజమండ్రి శివలింగానికి ఆపోజిట్గా ఉంది. దీన్ని పుష్కరాల టైంలో స్టార్ట్ చేశారు. మా చిన్నప్పుడైతే ఇక్కడికి చాలా ఫ్యామిలీస్ గోదావరిని చూస్తూ టైం స్పెండ్ చేయడానికి వచ్చేవారు. అండ్ వచ్చిన వాళ్ళు వేరుశనగకాయలు కొనుక్కొని తినడం అస్సలు మిస్ చేసేవారు కాదు. ఇక్కడ ట్రాఫిక్ అంటే పెరిగింది కానీ ఈ ప్లేస్లో వైబ్ మాత్రం సేమ్ అలాగే ఉంది. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. చూడండి బయట ఎన్ని బైక్స్ పార్కింగ్ చేసి ఉన్నాయో. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏ టైంలో వచ్చి చూసినా ఇక్కడ జనాలు ఇలాగే ఉంటారు. ఇంక నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఈ రోడ్లో ఒక్క రౌండ్ అయినా తిరగందే నాకు అస్సలు ఇంటికి వెళ్ళిన సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది కూడా రాజమండ్రిలో చాలా ఫేమస్ టెంపుల్. నాకు తెలిసి ఒక 150 ఇయర్స్ ఓల్డ్ టెంపుల్ అయి ఉండొచ్చు. ఈ కూల్ వెదర్లో గోదావరిని చూసుకుంటూ నా బండి మీద అలా వెళ్తుంటే అసలు భలే ఉందండి. ఫుల్ హోమ్లీ ఫీలింగ్ వస్తుంది. ఈ రోడ్డంతా ఇలాగే పార్కులు ఉంటాయి. ఇంకా గోదావరి ఎంత ఓల్డ్ అయినా రాజమండ్రిలో వాళ్ళకి మాత్రం ఇదే ఫేవరెట్ ఈవినింగ్ స్పాట్. ఇప్పుడు మనం కోటగుమ్మం స్ట్రీట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఢిల్లీలో సరోజినీ నగర్ మార్కెట్ ఎంత ఫేమస్సో రాజమండ్రిలో కోటగుమ్మం సెంటర్ కూడా అంతే ఫేమస్.
ఎంట్రన్స్లో బైక్ పార్క్ చేసి కొనేదేమీ లేకపోయినా జస్ట్ అలా విండో షాపింగ్ చేసుకుంటూ చివరి వరకు నడుచుకుని వెళ్ళడం నా ఫేవరెట్ టైం పాస్. ఈ మార్కెట్లో మనం లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఎలా కావాలన్నా షాపింగ్ చేయొచ్చు. ఇక్కడ స్ట్రీట్ వెండర్స్ ఎక్కువ కాబట్టి మంచిగా బార్గెన్ కూడా చేసుకోవచ్చు. చిన్నప్పుడు నా బర్త్డే డ్రెస్ కొనడానికి ఫస్ట్ షాప్ నుంచి లాస్ట్ షాప్ వరకు అన్ని షాప్స్ మా మమ్మీ డాడీని తిప్పేదాన్ని. చివరికి ఇదిగో ఈ టెక్స్ట్ మార్ట్లోనో, లేదంటే కనిపిస్తుందిగా ఈ మమ్మీ డాడీలోనో, ఇది కాదు అంటే బొమ్మన రాజ్ కుమార్లోనో ఫైనల్గా డ్రెస్ సెలెక్ట్ చేసుకునేదాన్ని. మీరు కోటగుమ్మం వెళ్తే ఈ రోడ్లో ఉన్న ఫేమస్ ఐస్ క్రీమ్ షాప్ని, అలాగే రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ని అస్సలు మిస్ అవ్వద్దు. వీళ్ళందరూ కొన్ని జనరేషన్స్ నుండి ఇక్కడే బిజినెస్ చేస్తూ వస్తున్నారు. ఇంకా ఇది Jampeta market. Fruits, flowers, vegetables, fish market, non veg అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా రాజమండ్రిలో చూడాల్సిన చాలా ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.